మా చిన్ని పుట్టడం అనేది మాకు చాలా special, very close to our hearts. మా అమ్మ మళ్ళీ మళ్ళీ పుట్టింది అనుకుంటున్నాం మా చిన్ని ద్వారా. అసలు I can't put into words, she our life.
మా మహాలక్ష్మి మరి తిరిగి మా ఇంటికి వచ్చింది. మా ఇల్లు మహా కలకలలాడుతుంది. మా మహాలక్ష్మిని చూస్తే నాకు కూడా జీవితం ధన్యమవుతుంది.
చిన్ని చిన్ని చందమామే కళ్ళ ముందు చిందులేసే, బుజ్జి బుజ్జి బుట్ట బొమ్మే వేలు పట్టి అడుగులేసే, నీలేత పాదం చుట్టూ నా పంచ ప్రాణాలన్నీ మువ్వల్ల మోగేనులే. చిరునవ్వు చూస్తే చాలు చుట్టూరా సంతోషాలు మనసంతా నిండేనులే. అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది. అమ్మా అమ్మా అమ్మడి ముద్దు గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది.
ఫ్యామిలీలో ఒక పర్సన్ని కోల్పోవడం అనేది ఎంత సాడ్నెస్. మా మదర్ ఇట్లా పాస్ అయ్యాక చాలా బాధేసింది. ఎప్పుడైతే మా లైఫ్లోకి చిన్ని వచ్చిందో ఫుల్ హ్యాపీనెస్ తెచ్చింది. అప్పటి నుంచి లైఫ్లో ఒక పర్సన్ కోల్పోతే ఎంతనో, అదే ఒక పర్సన్ మళ్ళీ తిరిగి రావడం అనేది చాలా హ్యాపీనెస్ అసలుకి. అప్పటి నుంచి చిన్నితో ఆడుకోవడం కానీ, చిన్నితో మూమెంట్స్ అన్నీ మాకు ఫుల్ హ్యాపీనెస్ ఇస్తుంది లైఫ్లో.
చేరగానే గుండె గడపకి వేడుకొచ్చే రోజు నీ ధ్యాసలో కాలం తెలీదులే.
నేలపైన అడుగేయగానే అమ్మలాగా నేను జన్మనెత్త ఒడిని నీరాకతో గుడిలా చేసావులే.
అందరూ మాకు పుట్టబోయేది అబ్బాయి అబ్బాయి అని ఎంత ఎంత చెప్పినా కానీ మేము అస్సలు బిలీవ్ చేయలేదు. మేము మటుకు స్ట్రాంగ్గా మాకు అమ్మాయి అమ్మాయి కావాలని, అమ్మాయి పుడుతుందని అనుకున్నాము. అమ్మాయి పుట్టింది. అది మాకు మా అమ్మ, మా జాన్వి రావడం చాలా special. Very very happy birthday Chinni.
అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది. అమ్మా అమ్మా అమ్మడి ముద్దు గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా ఉన్నది.
ఒకప్పుడు ఆడపిల్ల అంటే భయపడి ఆడపిల్ల లేదు మగపిల్లాడు కావాలనే వాళ్ళు. ఈ రోజు ఆడపిల్ల కావాలి కావాలంటే ఆడపిల్లలు రారు. అటువంటి మా ఇంటికి ఒక ఆడపిల్ల వచ్చింది, చాలా సంతోషంగా ఉంది. మా బిడ్డకు ముఖ్యంగా చెప్పాలంటే మా బిడ్డకే thanks చెప్పాలి. ఎందుకంటే ఆమె కూతురునిచ్చి మా చేతిలో పెట్టింది. ఆమె వెళ్ళిపోయింది బయటకు అత్తగారింటికి, వాళ్ళ కూతురుని మా చేతిలో పెట్టింది. మాకు చాలా సంతోషంగా ఉంది, ఫుల్ హ్యాపీ. హాయ్ చింతలి, happy birthday.
Happy birthday. Hi చిన్ని తల్లి, హ్యాపీ బర్త్డే అమ్మా. చిన్ని తల్లి మా ఇంటికి రావడం చాలా సంతోషంగా ఉంది. మా కూతురికి కూతురు పుట్టడం అంటే మాకు చాలా హ్యాపీగా ఉంది. మళ్ళీ మా కూతురిని మా చేతిలోకి తీసుకున్న సంతోషం మాకు కలుగుతుంది.
నేను జోలపాట పాడుతుంటే నువ్వు నీ దొరలో జారుతుంటే చూస్తూ ఉయ్యాలలా.
ఇది 1 ఇయర్ అయిపోయింది అప్పుడే పుట్టి. చిన్న పాప, నేనే ఫస్ట్ తీసుకున్న హాస్పిటల్లో నుంచి వెళ్ళి ఫస్ట్ ఎత్తుకున్నా. మా ఇంట్లో ఎంత స్పెషల్ అంటే బిందు అంటే నాకు చాలా ఇష్టం ఉండే, కానీ ఇప్పుడు బిందు కంటే ఎక్కువ చిన్ని ఇష్టం అయిపోయింది. రోజు మార్నింగ్ వచ్చి నన్ను లేపుతుంది నిద్ర, ఫుల్ స్మైల్ ఉంటుంది.
హ్యాపీ బర్త్డే చిన్ని. నువ్వైతే ఎంత ముద్దుగా ఉంటావంటే నన్ను ఫస్ట్ నువ్వు అత్త అన్నావు, మీ మమ్మీని కూడా అనలే. ఎంతసేపు ఉంటావంటే నాతో.
రాణిలాగా చూసుకుంటా చిన్ని తల్లి, రానివ్వనే కంట నీరే ప్రాణమల్లి, జాబిలి జత చేరి జోలాలి. అమ్మా అమ్మా అమ్మడి గుమ్మా గుమ్మా గుమ్మడి, అమ్మా నాన్న సందడి నీలోనేగా
అసలు నాకైతే ఇప్పటికీ గుర్తుంది తను వచ్చిన మూమెంట్స్ మాత్రం. అసలు చెప్పలేను నేను. చాలా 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 సంతోషంగా ఉంది. చిన్ని, happy birthday to you, many more happy returns of the day. నువ్వు ఇలాంటి పుట్టినరోజులు ఎన్నో చేసుకోవాలి. Many more happy returns of the day చిన్ని తల్లి.